హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చానండి. అక్కడ కొన్ని వీడియోస్ ఎన్ని తీసుకున్నాను అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక రిబ్బన్ కట్ చేసి మరి మా పిల్లలు ఇసుకలో ఆడుకోవడానికి వెళ్తున్నారు. ఇంకా నేను కూడా వాళ్ళ జతలో అయితే ఈ విధంగా మేము చిన్నప్పుడు ఏమేమి మాట్లాడుకున్నాము అవి కూడా నేర్పాలి కదండి పిల్లలకి. ఇప్పుడున్న ఆటలు వేరు, అప్పుడున్న ఆటలు వేరు. ఇంకా మేమైతే ఏం ఆడుకున్నాం అనేవి కూడా వాళ్ళకి నేర్పిస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను కుచ్చు కుచ్చు పుల్ల కురాకు పుల్ల అనే ఆట అయితే నేర్పిస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ ఆట తెలుసు అన్నది నాకు కామెంట్లో షేర్ చేయండి. ఇక మట్టిలో ఆడుకుంటూ సరదాగా మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మట్టిలో ఆడుకోవడం వాళ్ళకి ఇష్టము, కానీ మా వాళ్ళకి మట్టి దొరకదు. అందుకే దొరికినప్పుడు ఈ విధంగా వదిలేసామన్నమాట. చూడండి, ఇసుకనైతే ఏం చేస్తున్నారు. మా నాయన తోలిపించింటే మట్టినంతా కూడా చల్లా చెదురు చేస్తున్నారనమాట. ఇక్కడైతే మా తమ్ముడు కూతురు, ఇంకంతా పిల్ల గ్యాంగ్ అంతా కూడా ఇసుకని చల్లా చెదురు చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే టైల్స్ అయితే వచ్చేసాయి. చూడండి, ఇవన్నీ టైల్స్. ఇక్కడైతే మా తమ్ముడు మా నాయన కౌంట్ చేస్తున్నారనమాట. టైల్స్ అన్నీ కూడా వాళ్ళు డెలివరీ ఇచ్చేసి అయితే వెళ్ళిపోయారు. వాటిని అన్నిటి కూడా కౌంట్ చేస్తున్నారు. ఇంకా మా ఊర్లో అయితే ఫంక్షన్ ఉంది, మా మామ వాళ్ళది. ఇంకా అక్కడికైతే మేమైతే వెళ్తున్నాము. ఇంకా మా ఊరు దగ్గరలో అయితే బండి దిగేసి అయితే ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుందండి. అక్కడ నేను వీడియోస్ తీసుకోవడానికి అయితే దిగేసాను. ఇక్కడ చూడండి, అన్నీ కూడా చెనగ చెట్లు, పచ్చని పొలాలు, అంతా కూడా చాలా ప్రకృతి చాలా బాగుంది. మా ఊరి దగ్గర అయితే ప్రకృతి చాలా బాగుంటుందండి. ఎందుకంటే అడవికి దగ్గరలో ఉంటుందన్నమాట మా ఊరు. అంతా కూడా బాగుంటుంది. ఇక్కడైతే మా ఊరు చెరువు అండి. చెరువులో నీళ్ళు అయితే కొద్దిగా ఉన్నాయి, కానీ చూడండి, చెరువుకి నీళ్ళు ఉంటేనే అందం అన్నమాట. నాకైతే చాలా అందంగా కనిపించింది. ఇంకా చెరువు నిండిపోతే వీటి వరకు అయితే నీళ్ళు వస్తాయండి. ఇంకా మేమైతే కూడా ఫంక్షన్కి వెళ్ళి తినేసి ఇంకా కొంచెంసేపు ఉండేసి అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇక్కడ వస్తూ వస్తూ మాకు మొక్కలు పిచ్చి జాస్తి అనమాట. మేము నాకు నలుగురు అక్క చెల్లెలకి మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడ ఉన్నా కూడా మొక్కలు వదలదు, అడిగి మరీ తీసుకొని వస్తామన్నమాట మా దగ్గర లేనివి. ఇంకా ఇక్కడైతే పింకు ఎల్లో మందారం కొమ్మలు అనమాట. ఇంకా వాళ్ళని అడిగేస్తే వాళ్ళు కోసిచ్చారు. తీసుకొని ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చాము. ఇంకా వెంటనే కూడా బెంగళూరు రిటర్న్ అయిపోవాలనేసి. ఇంకా ఇక్కడైతే కొన్ని మా అమ్మ వాళ్ళ ఇంటి ముందర కొన్ని పూల మొక్కలు అయితే ఉన్నాయి. ఇంకా వాటిని కూడా మీకు చూపిద్దామనేసి అయితే వీడియోస్ తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చూడండి, ఇవైతే చిన్న బంతి పూల మొక్కలు అనమాట. ఇప్పుడైతే సీజన్ కదా, పూలు అయితే పూస్తూ ఉన్నాయి. ఇంకా వంకాయ చెట్లు, ఇంకా డేరా పూలు, ఇంకా ఈ డేరా పూల్లో చాలా రకాలైతే ఉన్నాయి. అంటే 3-4 రకాలు ఉన్నాయి. ఇవైతే కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడైతే కంది చెట్టు, కంది చెట్ల కాయలు కూడా బాగున్నాయి చూడండి.
ఇక్కడ ఇంటి ముందర ఖాళీ ప్లేస్ అయితే చాలా ఉంది. అంటే పొలంలోనే మా అమ్మ వాళ్ళ ఇల్లు, అందుకే ఎక్కువగా ప్లేస్ ఉంది. అన్నీ కూడా ఇక్కడే నాటుకుంటుంది మా అమ్మ, అంత ఆర్గానిక్గా పండించుకుంటుంది. ఇక్కడైతే తులసి చెట్టు అన్నమాట. ఇక్కడ చాలా గుబురుగా వచ్చింది చూడండి. పూజలకు వాడుకోవడానికి అయితే నాటుకునింది మా అమ్మ. ఇంకా అలాగే పచ్చిమిర్చి, వంకాయ ఇలా అన్నీ కూడా వేసుకునింది, పుదీనా కూడాను. ఇక్కడైతే డోరే చెట్లు చూడండి చాలా ఉన్నాయి. అయితే పూలు అయితే కొన్ని, ఇవైతే 2 రకాల 3 రకాల పూలు పూసినాయి. ఇంకా కొన్ని అయితే పూలు పూయలేదు. ఇది పసుపు కలర్ డేరా చెట్టు అనుకుంటా, పూలు అయితే లేదు. ఇంకా అదేవిధంగా ఇక్కడైతే గుండి పూలు, పింక్ కలర్ గుండి పూలు, కనకాంబరాలు ఇవంతా ఇంకా చిన్న చిన్న చెట్లుగా ఉన్నాయి. ఇక్కడైతే శంకు పుష్పం చెట్టు అన్నమాట. ఈ చెట్టు నేను సమ్మర్ హాలిడేస్లో వచ్చినప్పుడైతే నాటేసి దారం కట్టి మామిడి చెట్టుకైతే కట్టేసి వచ్చాను. ఇప్పుడు వెళ్ళి చూసేసరికి అయితే చూడండి ఎంత బాగుందో, పోదాయి మార్లుకునే అయిందనమాట. పూలు కూడా ఉన్నాయి. ఈ విధంగా పూలు అయితే చూడండి, కాయలు కూడా ఉన్నాయి. నేను నాటిన చెట్టు ఇంత పెద్దగా ఉందని నాకే ఆశ్చర్యమైంది. నేను నాటిన చెట్టు ఇంత గుబురుగా పూసిందంటే నాకు ఒక ఆనందం అనేది వచ్చిందనమాట. ఎంతైనా మనం నాటిన చెట్టు బాగుంది అంటే ఆ ఆనందం వేరేగా ఉంటుంది కదండి. ఇంక ఇక్కడైతే తెల్ల చామంతి చెట్లు, కనకాంబర చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇవి అన్ని సీజన్లో కూడా ఎప్పుడు పూస్తూనే ఉంటాయండి చామంతి చెట్లు. ఇక్కడ ఒక కలర్ ఉంది వైట్ ఇది. ఇక్కడ షో చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా పూలు అయితే ఉన్నాయండి, పూల చెట్లు. ఇక్కడ మరువము షో చెట్లు. ఇక్కడ ఒక కలర్ చామంతులు అనమాట, ఇది ఒక రకము. ఇంక ఇక్కడైతే కూడా మందారం చెట్లు, అలాగే ఆరెంజ్ కలర్ రోజా చెట్లు చూడండి. పసుపు కలర్ డేరా చెట్టు అక్కడ ఉంది, దాని వీడియో తీయడం మర్చిపోయిన. దగ్గరలో పూల చెట్టు, ఇంకా చెరుకు గడ్డలు, ఇంకా చాలా రకాలైతే ఉన్నాయండి. ఇక్కడ నిమ్మ చెట్టు అండి. ఈ విధంగా చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా సగం అయితే తీసుకున్నాను, ఇంకా ఉన్నాయి ఇంటి చుట్టూ కూడా, అవి అయితే తీసుకోలేదండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో కనుక ఎప్పుడైనా వచ్చినప్పుడు మీకు చూపిస్తాను ఆ చెట్లు కూడాను. ఇప్పుడైతే ఇక్కడ పసుపు కలర్ చామంతులు, ఇంకా డేరా చెట్లు, రోజా చెట్లు చాలా ఉన్నాయండి, మందారం చెట్లు. ఇవండి మా అమ్మ ఇంటి దగ్గర ఉన్న పూల చెట్లు ఎలా ఉన్నాయి అనేదాన్ని నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కూడాను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆవు అనమాట. ఇంత పొద్దు ఈ వీడియో తీసిందంతా కూడా ఇటు సైడ్ అండి. ఇంకా ఇటు సైడ్ ఉన్నవన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి పూల చెట్లు. Thank you అండి.